శాతవాహనులు యుగవిశేషాలు. ఇందులో భాగంగా మనం మొదటగా శాతవాహనుల యొక్క పాలనా విధానం గురించి తెలుసుకుందాం. శాతవాహనులు మౌర్యుల సామంతులు కావడం వలన పాలనా విధానంలో ఎక్కువ అంశాలను మౌర్యుల నుంచి గ్రహించారు. మనుధర్మశాస్త్రం, కౌటిల్యుని అర్థశాస్త్రం వీరి పాలనకు తోడైంది. శాతవాహన రాచరికం మాతృస్వామ్యంపై ఆధారపడిందని కొందరి పండితుల అభిప్రాయం. రాజులు మాతృ సంజ్ఞలను వాడటం, కొంతమంది శాతవాహన రాణులు రాజ్య వ్యవహారాల్లో కీలక పాత్ర వహించడం వీరి అభిప్రాయానికి కారణం. అయితే తండ్రి ద్వారా సింహాసనాన్ని పొందటమే శాతవాహనుల రాచరిక సంప్రదాయమని స్పష్టమవుతున్నది. ఎందుకంటే మాతృ సంజ్ఞలను వాడటం అనేది మళ్ళీ శాతవాహనుల కాలంలో ప్రారంభమైంది. కానీ తొలి శాతవాహనుల కాలంలో ఈ విధంగా మాతృ సంజ్ఞలను వాడటం జరగలేదు. ఇక శాతవాహనులు రాజా, మహారాజా అనే బిరుదులు ధరించారు. రాజు నిరంకుశుడే కానీ ప్రజల విషయంలో సానుకూలంగా ఉండేవారు. రాజే సర్వసైన్యాధ్యక్షుడిగా వ్యవహరించేవాడు. రాజపుత్రులు రాజ్య పాలనకు అవసరమైనటువంటి అన్ని విద్యలలోనూ శిక్షణ పొందేవారు. శాతవాహన సామ్రాజ్యం కేంద్రీకృతమైన బలమైన రాచరికం కాదు. ఎందుకంటే చాలా సామంత రాజ్యాలు ఉండేవి. కొల్హాపూర్లో కురవంశం, మైసూర్లో చుటువంశం, విజయపురిలో ఇక్ష్వాకులు వీరి సామంతులుగా వ్యవహరించారు. ఇలా సామంత రాజ్యాలు గాక మిగిలిన సామ్రాజ్యాన్ని రాష్ట్రాలుగా విడగొట్టారు. ఈ రాష్ట్రాలనే ఆహారాలుగా పిలిచేవారు. ఈ ఆహారాలకు లేదా రాష్ట్రాలకు పాలనాధికారులుగా అమాత్యులను నియమించేవారు. ఈ అమాత్యులకు వంశ పారంపర్య హక్కులు ఉండేవి కాదు. తరచూ వీరిని బదిలీ చేస్తూ ఉండేవారు. ఇక తర్వాత సరిహద్దు ప్రాంతాల రక్షణకు ఆ ప్రాంతాలను సేనాపతుల ఆధీనంలో ఉంచి వారికే సామంతాధికారాలు కట్టబెట్టేవారు. నెక్స్ట్ పట్టణాలు. వీటినే నిగమాలు అని పిలిచేవారు. పట్టణాల పరిపాలనా వ్యవహారాలను నిగమ సభలు అనే పౌర సభలు చూసేవి. ఆ కాలంలో నగరాలన్నీ వాణిజ్య కేంద్రాలుగా ఉండేవి. కాబట్టి నిగమ సభలు వాణిజ్య సంఘాలని చెప్పవచ్చు. శాతవాహన కాలం నాటి నగరాలు బరూకచ్చ, ప్రతిష్టాన, కళ్యాణ, సోపార, ధాన్యకటకం, గోవర్ధన. నెక్స్ట్ గ్రామం. గ్రామ పరిపాలన గురించి మ్యాకదోని శాసనం తెలియజేస్తుంది. పరిపాలనకు గ్రామం ప్రాతిపదికగా ఉండేది. గ్రామానికి పాలనాధికారిగా గ్రామిక లేదా గ్రామిణి వ్యవహరించేవారు. గ్రామాలు, పట్టణాలు వాటి పరిపాలన చాలా వరకు స్వయం పాలన మీద ఆధారపడి ఉండేది. నెక్స్ట్ రాజోద్యోగులు. వీరు రాజ్యపాలనలో రాజుకు సహకరించేవారు. ఇందులో ముఖ్యమైన వారు విశ్వాసమాత్య. ఈయన రాజుకు అంతరంగిక సలహాదారుడుగా వ్యవహరించేవాడు. రాజామాత్య రాజుకు సలహాలు ఇచ్చేవారు. అమాత్యులు ఇంతకు మునిపే చెప్పుకున్నట్టు ఆహారాలకు లేదా రాష్ట్రాలకు అధిపతులు వీరు. భాండాగారికుడు ఈయన కోశాధికారి, వస్తు రూపంలో పన్ను వసూలు చేయవాడు.
హెరణికుడు, ఇతను కూడా కోశాధికారే, కానీ ద్రవ్య రూపంలో పన్నులు వసూలు చేసేవాడు. ఇవి రెండింటిని తేడా గమనించాలి. భాండాగారికుడు వస్తు రూపంలో పన్నులు వసూలు చేస్తే హెరణికుడు ద్రవ్య రూపంలో పన్నులు వసూలు చేస్తాడు. నెక్స్ట్ లేఖకుడు రాజపత్రాలను రాజశాసనాలను రచిస్తూ రాజు అంతరంగిక కార్యదర్శిగా పనిచేస్తాడు. నిబంధకారులు రాజాజ్ఞను రాజ్య వ్యవహారాలను పత్రాలలో రాసి వాటిని భద్రపరిచేవాడు. ప్రతీహార కోట రక్షకుడు. ప్రతి నగరంలోనూ రికార్డ్ ఆఫీస్ ఉండేది. ఉద్యోగులకు జీతాలు ధన రూపంలోనే చెల్లించేవారు. నెక్స్ట్ భూమి శిస్తు. శాతవాహన రాజ్యానికి ప్రధాన ఆదాయ మార్గం భూమి శిస్తు. రాజ్యంలో ఉన్న వ్యవసాయ భూమంతా రాజు యొక్క సొంతం కాదు. రాజక్షేత్రం లేదా రాజకంకేట అని పిలువబడే వ్యవసాయ భూమి మాత్రమే ఆ రాజు యొక్క సొంతము. బ్రాహ్మణ శ్రవణులకు పరిహారాలు ఇచ్చే సంప్రదాయం శాతవాహన యుగంలోనే ప్రారంభమైనది. పంటలో రాజు యొక్క భాగాన్ని రాజభాగం లేదా దేయమేయం అని పిలిచేవారు. రాజభాగం లేదా దేయమేయం అని పిలిచేవారు. భూమి శిస్తుతో పాటుగా రహదారుల మీద సుంకాలు, వృత్తి పన్నులు కూడా ఉండేవి. ఈ వృత్తి పన్నులనే కరుకర అని పిలిచేవారు. పన్నులు ధన రూపంలో కానీ వస్తు రూపంలో కానీ చెల్లించే విధానం అందుబాటులో ఉండేది. నెక్స్ట్ సైనిక వ్యవస్థ. శాతవాహనులు జరిపిన దిగ్విజయ యాత్రల వలన శాతవాహనులకు పెద్ద సైనిక బలం ఉన్నట్లు తెలుస్తుంది. ఖారవేలుని హాతీగుంఫా శాసనం చతురంగ బలాలను గురించి తెలియజేస్తుంది. శాతవాహనుల కాలం నాటి తాత్కాలిక సైనిక శిబిరాన్ని స్కంధావారం అని పిలిచేవారు. సైన్యాగారాన్ని కటకం అని పిలిచేవారు. ఇవి రెండు ముఖ్యమైనటివి. మరొకసారి, తాత్కాలిక సైనిక శిబిరాన్ని స్కంధావారం అని పిలిచేవారు. సైన్యాగారాన్ని కటకం అని పిలిచేవారు. సాధారణంగా యుద్ధ సమయంలో సాధారణ పౌరులను బాధించేవారు కాదు. కానీ కొన్ని సందర్భాలలో వీటికి అతీతంగా జరిగిన సంఘటనలు ఉన్నాయి. ఉదాహరణకు కళింగరాజు ఖారవేలుడు పితుండ నగరాన్ని గాడిదల చేత దున్నించి నేలమట్టం చేశాడని శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. ఇది ఎప్పుడు జరిగింది? మొదటి శాతకర్ణి మరణానంతరం ఖారవేలుడు ఆంధ్రరాజ్యంపై దండెత్తి ఈ పితుండ నగరాన్ని ధ్వంసం చేశాడని శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. ఈ పితుండ నగరం ఏది అంటే ప్రతిపాలపురం అయి ఉండొచ్చని కొందరి అభిప్రాయం. చివరిగా ముఖ్యాంశాలను ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. శాతవాహనులు మౌర్యుల పాలనా విధానమును ఎక్కువగా అనుసరించారు. కురవంశం, చుటువంశం, ఇక్ష్వాకులు శాతవాహనులకు సామంతులుగా వ్యవహరించారు. గ్రామ పరిపాలన గురించి మేకధోని శాసనం తెలియజేస్తుంది. రాజుకు సొంతమైన వ్యవసాయ భూమిని రాజక్షేత్రం లేదా రాజకంకేట అని పిలిచేవారు. పంటలో రాజభాగాన్ని రాజభాగం లేదా ధేయమేయం అని పిలిచేవారు. తాత్కాలిక సైనిక శిబిరాన్ని స్కందావారం అని పిలిచేవారు. సైన్యాగారాన్ని కటకం అని పిలిచేవారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.